Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. కీర్తన గ్రంథం యాభయో అధ్యాయం మూడు నాలుగు వచనాలను జ్ఞాపకం చేసుకుందాం. మన దేవుడు వేంచేయబోతున్నారు, ఆయన మౌనముగా ఉండడు. ఎందుకు దేవుడు వేంచేయబోతున్నారు అంటే నాలుగో వచనంలో ఉంటుంది, తన ప్రజలకు న్యాయము తీర్చడానికి అని. కొన్ని పరిస్థితులు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. మనకి అన్యాయం జరుగుతున్నప్పుడు, మనకి అక్రమం జరుగుతున్నప్పుడు, మన పక్షాన మాట్లాడేవారు ఎవ్వరూ లేనప్పుడు ధైర్యం కోల్పోయి కొన్నిసార్లు మనం మౌనమైపోతాం. అవతల వ్యక్తులు పలుకుబడి ఉన్నవారో, గొప్ప పేరుగాంచిన వారు అయినప్పుడు మనకి వారిని ఎదిరించే దారి కనపడదు. దారులన్నీ మూసుకుపోయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. అప్పుడు మనకు ఒక చిన్న ఆశ ఏంటంటే, మన పక్షాన కూడా మాట్లాడేవారు ఎవరైనా ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కానీ ఆసాపు గారు తన కీర్తనలో రాస్తున్నారు, మనం మౌనంగా ఉన్నా మనం నమ్మిన దేవుడు మాత్రం మౌనంగా ఉండరు. మన దేవుడు మన పక్షాన నిలబడే దేవుడు, మన పక్షాన వ్యాజ్యమాడే దేవుడు, మన పక్షాన యుద్ధం చేసే దేవుడు. ఈ లోకంలో మనం ఏ మూలకు వెళ్ళినా ఈ రోజుల్లో న్యాయం అనేది మనకి ఎక్కడా కనిపించదు. న్యాయంగా మనది మనకి రావలసి ఉన్నా కూడా మనం ఎంతో కొంత ఎదురించుకోవాల్సిందే. అన్యాయం ప్రబలుతుంది అని వాక్యం సెలవిస్తుంది. అదే జరుగుతుంది ఈ రోజుల్లో. కానీ దేవుడు మనకిస్తున్న ధైర్యం ఏంటంటే, దేవుడు న్యాయాధిపతి. చాలా వరకు ఈ లోకంలో న్యాయం తీర్చే వారి దగ్గరికి మనం న్యాయం దొరుకుతుంది అని నమ్మి వెళ్ళినా వారు కూడా పలుకుబడినే చూస్తారు. కానీ దేవుని దగ్గర అవేమీ పనికిరావు. దేవునికి డబ్బులిస్తేనో, మనకి పేరుందనో, లేక బాగా పలుకుబడి ఉందనో అక్కడ కూడా ఇదే చెల్లుతుంది అనుకుంటే చాలా పొరపాటు. లోకం ఎటుపోయినా, లోకమంతా అన్యాయంగా ఉన్నా దేవుడు మాత్రం ఎవరిది న్యాయమో వారి పక్షానే ఉంటారు. ఆయన పక్షపాతి కాదు. ఈ లోకంలో ఏమైనా కోర్టు కేసెస్ ఉన్నా, ఉద్యోగాలు రావాలన్నా ఎక్కువగా వారి కులం వారనో లేక వారి బంధువులను వాళ్ళకే ఫేవర్గా చేస్తారు. అలాంటప్పుడు నిజంగా మనకి రావలసిన దీవెన వేరే వాళ్ళు పొందుకుంటున్నప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. సహజంగా మనకు ఒక ప్రేరేపణ కలుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు నీకు అన్యాయం జరుగుతుంటే నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? నీకోసం నువ్వు మాట్లాడుకోకపోతే ఇంకెవరు మాట్లాడతారు? వారి మీద నిన్ను నువ్వు నిరూపించుకో అని మన కోసం మనమే పోరాడాలని, మన కోసం మనమే యుద్ధం చేయాలని అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపించగానే మనం వారి మీద కేకలేసేసి, అరిచేసి మనం ఎలాగైనా ప్రూవ్ చేసుకోవాలని ట్రై చేస్తూ ఉంటాం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు మౌనంగా ఉంటే దేవుడు మాత్రం మౌనంగా ఉండరు అని. ఆయన యుద్ధం చేస్తారు, ఆయన న్యాయం తీరుస్తారు. ఈ రోజుల్లో మనుషులు చాలామంది ఎలా అయిపోయారంటే, వారిది కానిది వారికి కావాలి అని ధనం మీద ఆశ, దురాశ ఎక్కువైపోయింది. కానీ దేవుని బిడ్డలంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనది కానిది మనం ఆశించకూడదు. ఇది చాలా ప్రాముఖ్యం మన జీవితాల్లో. దేవుడు న్యాయం తీరుస్తారు. బాధింపబడే వారి పక్షాన ఆయన న్యాయం తీరుస్తారు. ఇందులో ఎప్పుడైనా ఏదైనా చేంజ్ వస్తుందేమో, దేవుడైన మధ్యలో మనసు మార్చేసుకుంటారేమో అని మనం ఆలోచించక్కర్లేదు. దేవుడు ఎప్పుడూ కూడా బాధించబడే వారి పక్షానే ఉంటారు. అంతేకాదు, ఒకవేళ మనం ఎవరికైనా అన్యాయం చేసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఎవరికైతే అన్యాయం చేస్తున్నామో వారి పక్షాన దేవుడు ఉంటారు అని. విశ్వాసులమైనా సరే మన చేతిలో పవరుందని, పలుకుబడుందని అన్యాయం చేసినా దేవుడు మాత్రం ఊరుకోరు. మన మూలంగా బాధించబడే వారి పక్షాన దేవుడు నిలబడ్డారు అని మనం గుర్తుంచుకోవాలి. దేవునికి ఆపోజిట్ సైడ్ మనం ఎప్పుడూ కూడా ఉండకూడదు. అది మనకి మంచిది కూడా కాదు. ఎందుకంటే దేవునితో పోరాడి గెలిచిన వారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. దేవునితో పోరాడి గెలిచే అంత సామర్థ్యం ఈ లోకంలో ఏ మనిషికి లేదు. కాబట్టి దేవునికి ఆపోజిట్ సైడ్లో మనం ఎప్పుడూ ఉండకూడదు. ఒకవేళ మన నోరు అందరూ కలిసి మూసేసినా సరే, ఆశలు అన్నీ అడుగంటుకు పోయినా సరే, ఆఖరి క్షణంలో అయినా అద్భుతం చేసే దేవుడు మన పక్షాన మౌనంగా ఉండరు. ఆయన నీతి కనబడే అంతవరకు ఆయన మౌనంగా ఉండరు. కాబట్టి మనం బాధించే వారి లిస్టులో ఉండకుండా బాధపడే వారి లిస్టులో గనక ఉంటే మౌనంగా నిలబడి దేవుడు అనుగ్రహించే రక్షణ చూద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మమ్మల్ని మా కుటుంబాల్ని మీరు జ్ఞాపకం చేసుకుని మీరు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీరు న్యాయము తీర్చే దేవుడు అని కీర్తనల ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో ఎంతమంది అయితే అన్యాయంగా బాధించబడుతున్నారో, వేదనకి గురవుతున్నారో వారి పక్షాన మీరు ఉన్నందుకు వందనాలు. వారికి విజయం ఇవ్వబోతున్నందుకు వందనాలు. దేవా, జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని బలపరచండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి. కొంతమంది చెప్పుకోలేని పరిస్థితులను అనుభవిస్తూ, భరిస్తూ నిందలను అనుభవిస్తున్నారు. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అవమానాన్ని కొట్టివేసి నోటి నిండా నవ్వుతో నింపి సాక్షులుగా నిలబెట్టండి. తీరని వేదనతో రేపేం జరుగుతుందో అన్న బాధతో ఉన్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి, దర్శించండి. బలమైన నీ సన్నిధితో వారిని బలపరిచి మంచి మంచి సాక్ష్యాలతో, సమృద్ధితో, సంతృప్తితో అందరినీ నిలబెట్టమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.